హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనము శివుణ్ణి తలిస్తే ఎంత కరుణ చూపిస్తాడో ఆ విషయం నేను చెప్తానండి. ఒక ఆయనకు అన్ని కుటుంబంలో చికాకులు, అంత జాబ్ లేక ఆర్థిక పరిస్థితి ఆయనకు బాగాలేదు. బాగా లేకుండా ఒక అయ్యగారు ఏమని చెప్పిండంటే, నువ్వు శివనామ స్మరణ చేసుకో, నీకు అన్ని శుభాలే జరుగుతాయంటే, ఆ మాట ఒక్కటి పట్టుకొని అతను ఏం చేసిండంటే ప్రతిరోజు శివాలయము సిక్స్కి ఆరు గంటలకు వెళ్ళిపోయి ప్రదక్షిణలు పదకొండు చేసి శివుని శివుని నంది దగ్గర పక్క కూర్చొని రోజు శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అలా చేసిండండి. కంపల్సరీ నలభై ఒక్క రోజు అయ్యేసరికి ఆయనకు జాబు రావడం జరిగింది. ఆయన వేరే ఊరికి వెళ్ళి సెటిల్ అయ్యి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాడు వాళ్ళ కుటుంబం. కానీ ఆయన మాత్రం నామాన్ని మాత్రం శివనామాన్ని మాత్రం తలవడం మాత్రం మరవలేదండి. ఇంకా తలుస్తూనే ఉన్నాడు. ఆయనకు ఆనందం వస్తుంది, ప్లస్ అన్ని శు అతనికి మ్యారేజ్ కూడా ఫిక్స్ అయింది. మాకు తెలిసిన అమ్మాయే. చాలా హ్యాపీగా ఉన్నాడు ఇప్పుడు అతను. మీరు కూడా చేసుకోండి ప్రతిరోజు శివనామము. అన్నిటికంటే ముఖ్యమైనది శివనామమేనండి. ఎవరైనా చేసుకోవచ్చు, ఏ టైం అయినా చేసుకోవచ్చు అని మనం ఏ పని చేసినా కూడా చేసుకోవచ్చు. చేసుకోండి, మీరు కూడా శివుని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను.